బాలకాండము తొమ్మిదవ సర్గము. దశరథునకు సుమంత్రుడు సనత్కుమార వచనములు తెలుపుట. దశరథునికి సారథియు మంత్రియునగు సుమంత్రుడు ఏకాంతమునందు రాజుతో నిట్లనెను: ప్రభు, నీకు సంతానమును గూర్చి చింతవలదు. పూర్వము ఋషులెల్లరూ వినుచుండగా ఆనందదాయకముగా అపాయములేని ఉపాయమును సనత్కుమారుడు వివరించుచుండగా నేను వినియుంటిని. అతడు ఋషీశ్వరులకిట్లు చెప్పెను: నేను శాంతముగా విన్నదానిని నీకు చెప్పెదను వినుము. పూర్వము కాశ్యపుడను సంయమీశ్వరునకు విభాండకుడను కుమారుడు గలడు. అతనికి ఋష్యశృంగుడను పుత్రుడు గలుగును. అతడు గొప్ప తపస్వి, పుణ్యాత్ముడు నగును. ఆ ఋష్యశృంగుడను మునిశ్రేష్ఠుడు పుట్టినది మొదలు వనమునందే పెరుగుచు సదా తండ్రినే వెన్నంటి అడవిలో తిరుగాడుచు తన తండ్రికి నమస్కరింపవచ్చు యోగులను తపస్వులను తప్ప నితర లోకము నెరగకయుండును. లోకమున బ్రహ్మచర్యము రెండు విధములని వేదార్థము నెరిగిన వారు చెప్పుదురు. అందొకటి వివాహమునకు పూర్వము మౌంజి అజినము దండము మునగునవి ధరించియుండునది. రెండవది వివాహానంతరము నిషిద్ధ దినములయందు సతుల కూడకుండుటచే గలుగునది. ఇట్టి రెండు విధముల బ్రహ్మచర్యమాతనికి గలుగగలదు. అడవియందు తండ్రిని అగ్నిహోత్రుని సేవించుచు మొదటి బ్రహ్మచర్యమును మహాత్ముడగు ఋష్యశృంగుడు అనుష్ఠించుచుండగా మిక్కిలి ప్రతాపము బలము గల రోమపాదుడను వాడు ఆ సమయమున అంగదేశమునకు రాజయ్యుండును. ఆ రాజు దోషముల కారణమున నతని రాజ్యము అనావృష్టిచే దారుణమగు కరువుతో బాధనొందును. ఆ రాజందుకు మిక్కిలి చింతించి అట్టి కష్టము వచ్చుటకు కారణమును దానికి చేయవలసిన ప్రతిక్రియను దెల్పుడని బహుశాస్త్రముల నెరిగిన పలువురు బ్రాహ్మణులను ప్రశ్నించెను. అంతా ధర్మమును లోకాచారము నెరిగిన వారుగాన అనావృష్టికి హేతువైన పాపమునకు ప్రాయశ్చిత్తమును తెలుపుతురు. రాజా, విభాండక మహాముని కుమారుడైన ఋష్యశృంగునిచే ఉపాయము చేతనైన నిచ్చటికి రప్పించిన నీ ఉపద్రవము తీరును. అతనికి సుగుణవతి యగు నీ కుమార్తెను శాంతను శాస్త్రోక్తముగా నిచ్చి వివాహము నర్పుము అను వారి మాటలను ఆలించి రాజు మంత్రులతో నాలోచించి ఋష్యశృంగుని కొనిరండని పురోహితులను అమాత్యులను ఆజ్ఞాపించును. వారు భయముతో తలలు వంచి, రాజా, మేమా విభాండక మహర్షికి భయపడుదుము, మేము పోజాలము, కాని ఒక్క ఉపాయమును చెప్పెదము. వార వనితలను పంపి ఆ ఋష్యశృంగుని నుపాయముతో రప్పించవచ్చును. దీనిచే నెట్టి భయముండదని పలుకుదురు. రాజు అట్లే వేశ్యలను పంపి ఋష్యశృంగిని తన దేశమునకు రావించి తన దేశమున వర్ష సమృద్ధి నందగలడు. రోమపాదుడంతటా శాంతనాతని కొసగి వివాహమునర్చెను. ఆ విధముగా అల్లుడైన అతని ఆతిథ్యమున నీవు క్రతువుజేయ సత్కీర్తియుతులగు తనయులు నీకు గలుగగలరని సనత్కుమారుడు తెలిపినదెల్లా నేను నీకు తెలియజెప్పితిని అని సుమంత్రుడు తెల్పగా ఆ మాటలాలించి సంతసముతో దశరథుడు, సుమంత్ర, రోమపాదుడు ఋష్యశృంగునెట్లు రప్పించెనో ఆ విషయమంతయు విపులముగా తెలుపుమని అడిగెను. బాలకాండము తొమ్మిదవ సర్గము సంపూర్ణము.
శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ శ్రీ శ్రీ. నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.